నా కొడుకు నేను అమ్మ నా మీ అమ్మ ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట ఉంటె ఎవరితో నీతో ఎవరో ఎవరో నేను మాట్లాడి పెడతా ఎవరు చెప్పనా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పించాలి పని ఇప్పించేస్తా నా లాంటి దాన్ని కాదన్నా ఏమో నీ ఇష్టం ఉంటే మాట నీకు పని అయితే ఇప్పిస్తాను నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము నేను అడుగుతాను అంతే డబ్బులు ఏమి లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగా లాగకుండా మాట్లాడగలేదా అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటేనే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళకి డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ ఉన్న వాళ్ళకి సరే సరేనా సరే సరే హలో హలో ఎవరు మీరెవరు ఫోన్ చేయండి ఇంతకు ముందు మీరేనా అన్న మీరా చెప్పండి నేను వేరే నెంబర్ నేను చూస్తాను ఎవరు అనుకోలేనా లేదు ఏమన్నా ఆ దాంట్లో రీఛార్జ్ అయిపోయింది అందుకు దీంట్లో చేస్తా కూడా దాంట్లో రికార్డ్ అవుతుందా రీఛార్జ్ అయిపోయింది రీఛార్జ్ అయ్యో సరే అన్న అందుకే చేస్తా ఏమ ఏమన్నా చెప్పనా అదే వాడు ఫోన్ చేస్తే ఎత్తులే వాడు ఏంటవా యా చేయలేదన్నా నేను నిన్న నూరు సార్లు చేసినా ఎత్తలేదు నా ఇన్న ఫోన్ అందుకనే నేను చేరేసేదే వదిలేస్తా ఇన్నకి వేరే మాట కూడా ఇంకా నా మా తింటాడా నా నా మా తింటాడు కానీ నేను పోతాను కలిస్తే నేను కలిసి మాట్లాడదు నేను వేరే ఊరికి వచ్చిన మీటింగ్ ఉంటాను

వాళ్ళకి కావాల్సిన కన్నా ఇప్పించినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏమిటికా ఏమి ప్రాబ్లం కనుక దానికి జనాలు తీసుకుంటారన్నా నన్ను తీసేసి ఎక్కిస్తున్నంత ఏం లేదన్నాడా ఇంకా జనం చాలా మంది కావాలని చెప్పినారు ఇంకా పెద్ద బిల్డింగ్ ఓపెన్ అవుతుంది నేను అందుకని ఎవరు లేరా పక్కన లేరు ఎవరు లేరు సరే మాట్లాడతా లేదు ఏ ఊరికి అడిగినా అంటే ఏమో వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తాను ఏమో మాకేమంటే ప్రాబ్లం అనమాట వేరే దగ్గర తెలుస్తాయి ఎంత మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న మా అమ్మ నేను నా కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగోలు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి లే సాయంత్రం మాట్లాడి నీకు ఏం మాట్లాడినాడు నీకు వానికి వాళ్ళతో మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు విను నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం అంత మాట్లాడతాను ఏమైపోయా ఎట్లా అవుతుందా లేదా ఏమి

ఈసారి చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పాను తింటున్న నేను సార్తో ఫోన్ చేసి సార్ నాదేం లేదు చింటూ అడుగున్నాడు తింటో ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అన్న సార్ అయితే ఏం తీసుకోండి నీకు ఎలా తీసుకోలేదులేమ్మా అని చెప్పినాడు నేను మాట్లాడదా నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ వేస్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే నేనే నాడకి నేను ఫస్ట్ పని ఇది చేయనా అలా అంటే అట్లాడ నేను చేయనన అలాంటి పని అయితే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను డబ్బులు కావాలంటే డబ్బులు కావాలంటే నేను ఇస్తానా డబ్బుల విషయం అయితే అలాంటిది అయితే నేను అలా అలా చేసేదాని కాదున ఉ డౌట్ డబ్బులు అయితే ఉంటమ్ ఏమన్నా డబ్బులు అయితే వద్దు అది అయితే కావాలా ఇష్టం ఉంటే చూడు వద్దు అట్ల అయితే వద్దానా యాడ సరే సరేలే